రథసప్తమి వేళ సూర్యభగవానుని ఆశీస్సుల కోసం పాటించవలసిన పరిహారాలు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున రథసప్తమి వేడుకలను జరుపుకుంటారు. ఈసారి ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం నాడు రథసప్తమి వచ్చింది. ఈ పర్వదినాన కొన్ని పనులు చేయడం వల్ల సూర్యదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఆ విశేషాలేంటో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని సూర్యసప్తమి, రథసప్తమి, అచల సప్తమి అని అంటారు. ఈ పవిత్రమైన రోజున సూర్యదేవుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాస వ్రతం ఆచరిస్తారు. ఈ దీక్ష చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. ఈ నేపథ్యంలో ఈసారి ఫిబ్రవరి 4, 2025 మంగళవారం రోజున అచల సప్తమి వ్రతాన్ని ఆచరించనున్నారు. ఈ పవిత్రమైన రోజున మహిళలు సూర్యుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల మహిళలకు స్వేచ్ఛ, శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. సూర్యదేవుడు ఉదయం వేళలో బ్రహ్మస్వరూపంగా ప్రకృతిలో జీవాన్ని నింపి 1000కి పైగా కిరణాలతో మహేశ్వరుడిలా మారి సాయంకాలం సంధ్యావేళలో విష్ణుమూర్తి అవతారంలో లాగా కిరణాలతో మనోరంజకంగా ప్రసరింపచేస్తూ మనల్ని సంతోషపరుస్తాడు. సమస్త లోకంలోని చీకటిని తొలగించి మనందరికీ వెలుగు ప్రసాదిస్తాడు. అంతటి గొప్ప విశిష్టత ఉన్న సూర్యభగవానుడిని ప్రసన్నం చేసుకునేందుకు రథసప్తమి రోజున కొన్ని పరిహారాలను తప్పకుండా పాటించాలి. ఈ పరిహారాలతో కెరీర్లో పురోగతి సాధించడమే కాదు, ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఈ సందర్భంగా రథసప్తమి రోజున చేయాల్సిన పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉపవాస దీక్ష చేసేవారు. హిందూ పురాణాల ప్రకారం రథసప్తమి రోజున ఉప్పు తినడం మానుకోవాలి. ఈ పవిత్రమైన రోజున మీ శక్తి సామర్థ్యం మేరకు పేదలకు ఉప్పును దానం చేయాలి. ఈ రోజున ఉపవాస దీక్ష ఆచరించేవారు కూడా ఉప్పు తినకుండా కేవలం పళ్ళను మాత్రమే తినాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఆదాయం పెరిగేందుకు ఉద్యోగం, వ్యాపారాలలో పురోగతి కావాలనుకునేవారు రథసప్తమి రోజున ఎర్రని రంగులో ఉండే గోమాతకు బెల్లం తినిపించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని చాలామంది నమ్ముతారు. అందుకే రథసప్తమి రోజున ఎర్రని రంగులో ఉండే గోమాతకు బెల్లం తినిపించడం వల్ల ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారని గ్రంథాలలో పేర్కొనబడింది. ఇలా చేయటం వల్ల మీ ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
పవిత్ర నదుల్లో స్నానం. రథసప్తమి రోజున పవిత్రమైన నదుల్లో పుణ్యస్నానానికి విశేష ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఏదైనా ప్రవహించే నదిలో సూర్యోదయానికి ముందే స్నానం చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఒకవేళ నదికి వెళ్ళడం వీలు కాకపోతే ఇంట్లో ఉన్న నీటిలో నది జలాన్ని కొంచెం కలుపుకొని స్నానం చేయాలి. అనంతరం ఆదిత్య హృదయ స్తోత్రం, గజేంద్ర మోక్షాన్ని పఠించాలి. ఇలా చేయటం వల్ల ప్రభుత్వ రంగాల్లో మీకు ప్రయోజనాలు చేకూరడంతో పాటు ఆర్థిక పరంగా మంచి లాభాలు వస్తాయి. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. సూర్యదేవునికి Arghyam. రథసప్తమి రోజున సూర్యభగవానునికి పూజలు చేసి ఒక రాగి పాత్రలో నీటితో నింపిన ఎర్రని పుష్పాన్ని ఉంచి ఆపై సూర్యునికి Arghyam సమర్పించాలి. ఇలా చేయటం వలన మీకు అదృష్టం పెరుగుతుంది. అంతేకాదు, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. మీరు శత్రువులపై విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాల మేరకు సూర్యుని రథాన్ని తయారు చేయించి దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయటం వల్ల డబ్బు సంబంధిత కష్టాలన్నీ తొలగిపోతాయి. ధనలక్ష్మి కటాక్షం. రథసప్తమి రోజున మట్టి కుండలో పాలను ఉంచి వాటిని కొద్దిగా వేడి చేసిన తర్వాత ఆ పాలను సూర్యకిరణాలలో కొంత సమయం ఉంచి వాటితో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి, సూర్యభగవానునికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించడంతో పాటు మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడి శుభ ఫలితాలు వస్తాయి. దీపారాధన. రథసప్తమి రోజున సూర్యదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాసం ఉండి కొన్ని నియమాలను, నిబంధనలను పాటించాలి. ఈ రోజున సూర్యోదయానికి ముందు తలస్నానం చేయడం వల్ల ఆరోగ్యపరంగా ప్రయోజనాలు చేకూరనున్నాయి. అలాగే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటు సూర్యభగవానుని పేరు మీద దీపం వెలిగించాలి. అనంతరం సూర్యునికి సంబంధించిన వస్తువులు, గోధుమలు, బెల్లం, రాగి వస్తువులు, ఎరుపు, పసుపు రంగులో ఉండే దుస్తువులు, ఎర్రచందనం తదితర వాటిని దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో సూర్యుడి స్థానం బలపడి మీకు సూర్యుని అనుగ్రహం లభిస్తుంది. ప్రత్యేక పూజలు. రథసప్తమి రోజు సూర్యుడి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఏపీలోని శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలో, ఒడిశాలోని కోనార్క్, తిరుమలలో ఒకరోజు బ్రహ్మోత్సవం చేస్తారు. అరసవెల్లిలో సూర్యనారాయణ ఆలయంలో ఈరోజు సూర్యుని కిరణాలు మూల విరాట్ పాదాలను తాకుతాయి.